నడువ నడువ నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువ నడువ నడువవే రామకో, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక. ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఆ ఢిల్లీ మెడలు వంచినాడు రామకో, తెలంగాణ తెచ్చినాడు రామక. గురుతుల గురుతించుకో రామక, కారును గుర్తించుకో రామక. మన అన్న kcr రామక, ఎంత మంచి పనులు చేసే రామక. పాలమూరి కరువు చూసి రామక, పారలిల్లు తెచ్చినాడు రామక. పారలిల్లు తెచ్చినాడు రామక, తాగలిల్లు తెచ్చినాడు రామక. రైతు బాధ చూసినాడు రామక, రైతు బంధు ఇచ్చినాడు రామక. గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల రామక గురుతుల గుర్తించుకో రామక, గురుతుల గుర్తించుకో రామక, కారును గుర్తించుకో రామక. పేదింటి బిడ్డది రామక, పెళ్ళిలు చేసినాడు రామక. లక్ష పదహారులే రామక, లక్ష్మీ కళ్యాణమే రామక. kcr పిలుపున్నది రామకో, తెలంగాణ గెలుపున్నది రామక. ఆవసమీల కోదబావసమీల ఆవసమీల ఆవసమీల ఆవసమీల.
జెండాలన్నీ పైకెత్తి రామన్నకు స్వాగతం చెప్పాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. జెండాలన్నీ పైకెత్తాలి.
ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన జండిడు వనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారబాయ్. పది ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా వంగ దిగులొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బై చాల్.
నీ బాసేమో ఢిల్లీ, మాదేమో గల్లీ, అసలేందిరా నీ లొల్లి? అసలు అనను నేను బాంచన్, గుజరాతోనికి మొక్కన్, మా తమ్ము చూడు.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి. గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా? మోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? చూస్తావా చూస్తావా వస్తావా వస్తావా? పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్నంలో రాలుతుంది పెట్టుబడుల జాతర. రాసుకోర బిడ్డ ఇది kcr అడ్డా, తెరలు కాదు తెలంగాణ నువ్వు కింద మీద పడ్డా.
దయచేసి అందరు ఇటువైపు రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కొద్దిగా వెహికల్ కు దారి ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ ఇప్పుడే విచ్చేస్తున్నటువంటి రామన్నకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ jubilee hills గడ్డ మీద గులాబీ జెండా ఎగరవేయడం కోసం నిత్యం ప్రజల్ని కార్యకర్తల్ని చైతన్యవంతం చేస్తున్నటువంటి తండ్రికి తగ్గ తనయుడు రామన్నకు గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
ఆ అంజన్న గుడి లేని పల్లె ఉన్నదా? kcr పథకాలు అందని ఇల్లున్నదా? నిన్న దంక కొట్లాట నేడు చూడు తండ్లాట, రేపటి బంగారు బాట వేసినాడు చూడరా. గరీబోళ్ళ సర్కారు హమారా kcr, ఏ గరీబోళ్ళ సర్కారు హమారా kcr. అడ్డొస్తే తడిపారు గెలిపిస్తాం తీసిపారు. పక్కా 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 గిర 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 రేకు దక్క, గిర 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 kcr పక్కా, గిర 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 రేకు దక్క, గిర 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 kcr పక్కా. గల్లీల్లా సెంటర్లా ఊర్లల్లా జిల్లాల్లా ఓట్లల్లా సీట్లల్లా రాష్ట్రంలా దేఖిలే.
భయ్యా
గిర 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 రేకు దక్క, గిర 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 kcr పక్క, గిర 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 రేకు దక్క, గిర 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 kcr పక్క. పక్కా పక్కా పక్కా. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండిరబాయ్. ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండిడు వనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తారా బాయ్. పది ఏండ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌర మల్లా వంగ దిగులొంగ నువ్వు ఏసమేసుకొస్తే మోసపోను బాయ్ చాల్.
బాబా డీజే బంద్ చేయి. ఆ బ్లాక్ పకడ్. డీజే బంద్ చేయి. డీజే ఆపు బాబు. ఆ బ్యాండ్ ఆపునా, బ్యాండ్ ఆపు. borabanda డివిజన్కి ఈరోజు రామన్న రావడం జరిగింది. వినాయకరావు నగరు, ఎస్ఆర్టీ నగరు, బంజారా నగరు, మరి site one, site two, site three weaker సెక్షన్కి ఏ విధంగా అయితే మనం వచ్చినామో ఇక్కడ ఎందరు మందరో వీళ్ళందరూ ఎలక్షన్ రోజు కారు గుర్తుకి ఓటేయాలి. ఈ ఎలక్షను గోపీనాథ్ అన్నకి అంకితం చేయాలి ప్రతి ఒక్క ఓటరు. గోపీనాథ్ అన్న ఎంబడి మరి సర్దార్ కుటుంబం, సర్దార్ భాయ్ కుటుంబంకి ఎవరు లేరనుకోకూడదు. తప్పకుండా నేను విష్ణువర్ధన్ రెడ్డి మీ అందరికీ ఒక సునీతమ్మ వేస్తే, సునీతమ్మ ఎమ్మెల్యే అయితే మనందరికీ మనందరికీ నేను గోపన్న ఎంబడి రెండు సంవత్సరాలు నేను ట్రావెల్ చేసిన. మరి గోపన్న విషయంలో ఆయన ఎలక్షన్లో మేము ఎంత కష్టపడ్డాం మాకు తెలుసు. ఈరోజు గోపన్న లేడని మీరు ఏ మాత్రం ఎప్పుడు అధైర్యపడొద్దు. గోపన్న కుటుంబానికి నేనున్నా, ఏ అర్ధరాత్రి పిలిచినా ఎప్పుడు ఫోన్ చేసినా తప్పకుండా మీ ముందు నేను ఉంటానని కోరుకుంటూ, మరి నవంబర్ లెవెన్త్కి రీసౌండ్ రీసౌండ్ అవుతుంది అన్న వాయిస్ రీసౌండ్ అవుతుంది. మరి మీ అందరికీ యూత్కి చెప్పడం జరుగుతుంది, రేపు ఎలక్షను రాబోయే రోజుల్లో మీరందరూ తప్పకుండా ఈ యొక్క రాష్ట్రానికి ఈ jubilee hills కాన్స్టిట్యున్సీ ఈ యొక్క ఓటరు మనం ఒక రాష్ట్రాన్ని రాజకీయ జీవితం మారుస్తున్నాం. కాబట్టి మీరందరూ ఎట్లయితే దేశానికి ఏం చేయాలో ఈ రాష్ట్రానికి ఏం చేయాలో మీరు ఊహించుకోవాలి. మరి అదేవిధంగా రేపు ఒకవేళ కాంగ్రెస్ వస్తే దేశమే మా మీద ఉన్నట్టు ఫీలింగ్ ఇస్తారు. కాబట్టి మీరందరూ గోపన్న కుటుంబానికి మరి సర్దార్ గారి కుటుంబానికి మీ వాళ్ళ ఎల్లప్పుడూ నేను ఉంటా అని చెప్తూ రామన్న ముందు చెప్తూ రాబోయే రోజుల్లో నవంబర్ లెవెన్త్కి కారు గుర్తుకి ఓటేయాలి. కార్యకర్తలు ఎక్కడ అధైర్యపడొద్దు. ఏ సముద్రం పబ్లిక్ ఎట్లయితే కనుచూపుతో సముద్రము ఉంటుందో పబ్లిక్ ఇక్కడ borabanda పంకా నుంచి వీకర్ సెక్షన్ వరకు ఉండడం జరిగింది. మరి అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు రామన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. చెప్పినాను సర్దార్ సారీ సర్దారు గారి యొక్క సతీమణి యాస్మిన్ అమ్మ తన సందేశం ఇస్తాను కోరుతున్నాను.
अस्सलाम वालेकुम। मेरा नाम समीना यास्मीन है। मैं मोहम्मद सरदार की मरहूम मोहम्मद सरदार की वाइफ हूँ। मेरे शोहर को कांग्रेस वाले फुल टॉर्चर करे रहे। शोहर पहले मेडिकल पे रेड डाले, उसके बाद फिर दो तीन बार मेडिकल पे रेड डाले। जब भी पार्टी नहीं चेंज करे, नहीं करने की वजह से घर डिमोलिश कर दिए। घर डिमोलिश करे बाद भी नहीं सुन रहे तो फिर दूसरी बार पूरा घर तोड़ देते बोल के धमकियां दे रहे थे। फिर धमकियां दिए बाद पार्टी चेंज करो बोल के फुल टॉर्चर कर रहे थे। मेरे शोहर को कांग्रेस पार्टी वाले इतना टॉर्चर कर दिए, मेरे शोहर सुसाइड करने पे मजबूर हो गए। मेरे बच्चों डेली पूछ रहे पापा कहाँ है बोल के, मैं पप्पा बच्चों को जवाब नहीं दे सक रही हूँ। आप सबसे गुजारिश है कि मेरे को सपोर्ट करिए, मेरे शोहर को इंसाफ दिलाइए, मैडम को जिताइए। कांग्रेस पार्टी वाले टॉर्चर फुल करे मेरे शोहर के साथ, उन्होंने वो टॉर्चर की वजह से सुसाइड कर लिए।
आप सबसे गुजारिश है कि मैडम को सपोर्ट करिए, मेरे शौहर को इंसाफ दिलाइए। जो केस अभी तक वहीं पे रुका है ना, वो केस की रिपोर्ट्स आए, डेड डेड सर्टिफिकेट।
శుక్రియా. ఇప్పుడు మన అభ్యర్థి గోపన్న వాళ్ళ సతీమణి సునీతమ్మ గారు సునేనియారా వద్దు, సునీతమ్మ గారు మాట్లాడతారని కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ నా కృతజ్ఞతలు.